Hi viewers, మానవుల కన్నా ఎంతో శక్తివంతమైన గ్రహాంతరవాసులు అంటే ఏలియన్స్ భూమిపై యుద్ధం ప్రకటించారా? ఈ ప్రశ్న వినగానే నరాల్లో వణుకు పుడుతుంది కదా. అవును, కాస్త కంగారుగానే ఉంటుంది మరి. ఈ థ్రిల్లింగ్ టాపిక్లోకి వెళ్లే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏలియన్స్ భూమి మీద నివసిస్తున్నారా? వారు భూమి మీద తమ సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గ్రహాంతరవాసుల ఉనికిపై పరిశోధనలు ముమ్మరమవుతున్న నేపథ్యంలో అమెరికన్ ఎన్ఎస్ఏ మాజీ ఉద్యోగి ఎడ్వర్డ్ స్నోడెన్ ఇటీవల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గ్రహాంతరవాసుల జీవనం చాలా తెలివైనదని, వాటి సమాచార వ్యవస్థ పూర్తి స్థాయిలో ఎన్క్రిప్ట్ కాబడి ఉంటుందని తాను అనుకుంటున్నట్లు చెప్పారు. ఏలియన్స్ ద్వారా వెలువడే సమాచారాన్ని డీకోడ్ చేయడం దాదాపు అసాధ్యమని స్నోడెన్ వెల్లడించారు. ఏలియన్స్గా పిలువబడుతున్న గ్రహాంతర వాసులు మనుషుల కంటే ఎన్నో రెట్లు తెలివైన వారట. వారి భాషను డీకోడ్ చేయడం దాదాపు అసాధ్యమట. ఎగిరే పళ్ళాలు అంటే ఫ్లయింగ్ సాసర్స్ లేదా గుర్తించేందుకు వీలు లేని ఆబ్జెక్ట్ల సహాయంతో ఏలియన్లు భూమిపై సంచరిస్తున్నారనేది పలువురు శాస్త్రవేత్తల అంచనా. భూగ్రహాన్ని స్వాధీనం చేసుకునే పనిలో బిజీగా ఉన్నారట గ్రహాంతరవాసులు. తాజాగా వైరల్ అవుతున్న ఫోటోలు కాలిఫోర్నియా సమీపంలో ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో వేల మైళ్ళ దిగువన రెండున్నర మైళ్ళ విస్తీర్ణంలో గ్రహాంతరవాసులు ఒక సైన్య దళాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు ఈ ఫోటోను పరిశీలించిన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పసిఫిక్ మహాసముద్రం వాళ్ళకి సేఫ్ ప్లేస్గా భావించి అక్కడ తిష్ట వేసి భూమిపై దాడికి పథకాలు వేస్తూ ఉండవచ్చని అంటున్నారు. రీసెంట్గా ఒక వెబ్సైట్ దీనికి సంబంధించిన ఫోటోలను కూడా ప్రచురించిందట. వీటిని పరిశోధిస్తున్న శాస్త్రవేత్తలు ఏలియన్ బేస్ పెద్దగానే ఉందని చెప్తున్నారు. భూ ఉపరితలానికి మూడు వేల అడుగుల కిందన సాసర్ ఆకారంలో వస్తువులు ఉన్నట్టు గుర్తించారు. విశ్వంలో మానవులను పోలిన మరో జీవి ఉందన్న శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ వాదనకు ఈ చిత్రాలు బలం చేకూరుస్తున్నాయని పేర్కొంటున్నారు. సముద్రం అడుగున ఒక పెద్ద వాహనం వెళ్లిన ఆనవాళ్లు ఫోటోలో కనబడుతున్నాయి. అయితే ఇవి సముద్రంలో జరుగుతున్న మార్పుల కారణంగా ఏర్పడిన సోనార్ లైన్స్ అని మరికొందరు కొట్టిపడేస్తున్నారు. మరి నిజంగానే అక్కడ ఏలియన్స్ ఉన్నారా? వారితో మనుషులకి ఏమైనా ప్రమాదం ఉందా అనే అంశాలు ఇప్పుడు సిద్ధాంతకర్తల మదిలో ఆసక్తిని రేపుతున్నాయి. దీనిపై నిజానిజాలు తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గర్భాన్ని చిత్రీకరించేలా ఉండే సోలార్ టెక్నాలజీతో తయారు చేసిన కొన్ని కెమెరాలు పంపారు సముద్రంలోకి. అవి తీసిన ఫోటోలు చూశాక వాళ్ళకి ఎక్కడో ఏదో సందేహం. ఆ ఫోటోలో కనిపించిన నిర్మాణాలే అట్లాంటిస్ అని ఆలోచించడం.